తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పెద్ద విగ్రహం ఉంది. అది మీరే చేశారని తెలిసింది. దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటంటే ఎప్పుడు?
అది చాలామంది NTR విగ్రహాలు చేశారు. చేస్తే అది మన చంద్రబాబు నాయుడు గారు చాలా విగ్రహాలు చూశారు. ఆయన ఆవిష్కరణ చేయటం, చూడటం ఇదంతా జరిగింది. మన పార్టీ ఆఫీస్లో ఢిల్లీ పార్లమెంట్లో పెట్టాలి మనం విగ్రహం, అది ఆ విగ్రహం ఎక్కడ సరిగా లేదన్నప్పుడు అప్పుడు నా ప్రస్తావన తీసుకొచ్చారు. ఎవరు తీసుకొస్తే అప్పుడు టీడీ జనార్దన్ గారికి ఆ బాధ్యత అప్పచెప్పారు. టీడీ జనార్దన్ గారు అప్పుడు నన్ను స్వయంగా ఆయన దగ్గర తీసుకెళ్ళి ఇట్లా ఉడయారు ఇట్లాగనేటువంటిది, నువ్వు ఇక్కడే ఉండి చేయాలి నువ్వు అంటే, నేను నెల రోజులు హైదరాబాద్ పార్టీ ఆఫీస్లో ఉండి రాఘవేంద్రరావు గారిని పెట్టి నా దగ్గర, రాఘవేంద్రరావు గారు ఉండేవారిని చేశారు.
ఓకే.
ఎలా 55 ఇయర్స్లో ఎట్లా ఉంటారు రామారావు గారు, అట్లా నేను ఆ విగ్రహాన్ని అక్కడే మోడల్ ఆయనే చంద్రబాబు నాయుడు అక్కడ వచ్చేవారు.
అదే.
ఆయన వచ్చి ఇట్లా కాదు ఇలాగ ఏదైనా ఉంటే చూడని చెప్పి అట్లా చేసామండి. ఆ విగ్రహాలు అప్పుడు కుప్పంలో ద్రవిడ యూనివర్సిటీలో పెట్టాం, తిరుపతి సిమ్స్ యూనివర్సిటీలో.
మొత్తం ఎన్ని చేసి ఉంటారు రామారావు గారి విగ్రహాలు మీరు?
రామారావు గారి విగ్రహాలు ఒక 500 విగ్రహాలు ఉంటాయండి.
అబ్బా! మీరు చేసినవి.
అందులోనే బ్రాంజే ఉంటాయండి చాలా వరకు కూడా. సిలికాన్ మెటీరియల్ తోటి కొన్ని చేస్తాం.
అంటే కాంస్య విగ్రహాలు ఎందుకు చేస్తారు?
కాంస్యం అనేటువంటిది ఇంకా లాంగ్ లైఫ్ కదండి అది. ఇప్పుడు బ్రాంజ్ అనేటువంటిది కాపర్ 80%, లెడ్, టిన్ను, జింక్ ఇవన్నీ 5 లోహాలు కలిస్తే అది అవుతుందండి. అటువంటి లోహంతో చేస్తే ఇంకా మీరు ఈ చరిత్ర ఉన్నంతకాలం ఆ విగ్రహాలు ఉంటాయండి, ఇంకేం అవ్వదండి.
అంతేగా. ఓకే.
అదే రాతి విగ్రహానికి ఎవరైనా బ్రేక్ చేయొచ్చు, దీన్ని ఎవరో బ్రేక్ చేయలేరు.
అవును.
బ్రాస్కి ఎవరో 8 mm థిక్నెస్ తోటి లేకపోతే 12 mm థిక్నెస్ తోటి మేము తయారు చేస్తాం. అది భూమిలో పెట్టి పోస్తూ ఉండండి.
మీరే చేస్తారు అవంతా?
నేను మోడల్ అయితే నేను చేస్తాను, మోడల్ వరకు నేను చేస్తాను, ప్రాసెస్ వరకు నేను చేస్తాను, తర్వాత వరకు నా కింద ఉండేటువంటి వాళ్ళు చేస్తారు.
ఓకే.
ఇది అంతా ఒకళ్ళ వల్ల జరిగేది కాదండి ప్రాసెస్.
అదే. ఇక్కడ ఎంతమంది పనిచేశారండి అప్పుడు పార్టీ ఆఫీసులో?
నేను ఇంకొక మా అసిస్టెంట్ ఇద్దరమే పనిచేస్తాం. మోడల్ వరకు చేసి దాన్ని మోడల్ చూపించి ఓకే ఇది అన్న తర్వాత మీకు ఫోటో చూపిస్తాను.
ఓకే. అదే అదే.
మోడల్ చేసేటప్పుడు ఇదిగోండి ఇది మోడల్, సార్ దగ్గర ఉండేవారు.
ఓకే.
ఇది అమెరికాలో చేస్తుందండి,
ఓకే.
సార్ డైరెక్షన్ అండి ఇది.
అదే అదే. కానీ ఇంత ఎగ్జాక్ట్గా పోలికలు ఎలా తీసుకురాగలరండి?
అన్ని ఫోటోలు సేకరిస్తామండి, మొత్తం ఆయన ఫోటోలన్నీ సేకరించామండి.
ఓకే.
ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేటువంటి డిస్కషన్ ఉంటుంది అనుకో అన్నప్పుడు ఇలా ఉంటే బాగుంటుంది అనేటువంటిది అలా లేదు, అది ఈ చేతుల్లోంచి వచ్చింది.
ఇది మౌల్డింగ్ వర్క్ అంటారా దీన్ని? ఆహా!
ఈ చేతిలో ఏం ఉండదండి అప్పుడు ఏమున్నాయండి,
ఆ రోజుల్లో టెక్నాలజీ లేదు కదా అసలు.
ఈ చేతితోటే కదండి. ఇప్పుడు ఒక క్లే ఉంటుందండి, ఒక ముద్ద పెడతారు అక్కడ, ఒక మట్టి ముద్దో లేకపోతే వ్యాక్స్ ముద్దో పెడతారు, దాన్ని క్రియేట్ మనం చేయటం అనేటువంటిది ఉంటుంది అంతే అండి.
అదే.
ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, దాంతో తయారు చేయాలి.
సాధారణంగా రామారావు గారు సినిమా ఫీల్డ్ వ్యక్తి అండి. సినిమా ఫీల్డ్ వ్యక్తి, ఆర్ట్ డైరెక్టర్లు ఉంటారు చేతిలో, వాళ్ళు ఏది కావాలితే సృష్టికి ప్రతి సృష్టి చేస్తారు.
అది చేస్తారు.
కానీ వాళ్ళని సంప్రదించకుండా, వాళ్ళతో చేయించకుండా మిమ్మల్ని తీసుకురావడం అంటే ఎవరు చేసే పని వాళ్ళు చేయాలని ఉద్దేశమేమో.
ఎవరు చేసే పని వాళ్ళ ఉద్దేశం చాలా చూశారు కాబట్టి వాళ్ళు చూశారు. మా ఫాదరు ట్యాంక్ బండ్ మీద చేయటం అదొకటి, ఇవన్నీ కూడా కొంత కలిసి వచ్చినాయండి. అట్లా పార్టీ ఆఫీస్లో చేస్తాను. ఇప్పుడు మంగళగిరి పార్టీ ఆఫీస్లో 12.5 అడుగుల విగ్రహం చేశాను.
ఇది ఎన్ని అడుగులండి ఇది పార్టీ ఆఫీస్లో ఉన్నది?
ఇది 10 అడుగులు అండి.
ఓకే.
అట్లాగే మంగళగిరి పార్టీ ఆఫీసు, ఇంకా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్గా ఉండేటువంటి తిరుపతిలో కానీ అట్లాగా చేశాను నేను. మంచి ప్లేసెస్ గుంటూరు, విజయవాడ, అట్లా తిరుపతి, చిత్తూరు, అట్లా మంచి మంచి ప్లేసెస్లో NTR విగ్రహాలు నేను చేసి ఉన్నాయని చెప్పుకోవడానికి ఒక ఇది ఉందండి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ విగ్రహం లోపల డొల్లగా ఉంటుందండి లేకపోతే ఏమన్నా ఉంటుందా?
హాలో ఉంటుందండి. అది దగ్గరగా 800 కిలోస్ వస్తుంది, 8 టన్నులు వస్తుంది.
అబ్బా
8 టన్నులు కంచుతోటి తయారు చేయడం జరుగుతుందండి.
అబ్బా.
ఇది కాకుండా సిలికానా మెటీరియల్ అయినా ఫైబర్ మెటీరియల్ ఒకటి ఉంటుందండి.
సిలికాన్ అవి కూడా చేశారా రామారావు గారిది?
ఫైబర్ అండి, అవి బయట అది లోపల వస్తుంది, బయట ఉండేయండి ఆ విగ్రహాలు. అవి దగ్గరగా 200 విగ్రహాల వరకు అవి చేసి అవి లైఫ్ ఉంటాయండి.
అవి స్టాండర్డ్గా ఉంటాయి.
ఆ మెటీరియల్ అట్లా ఎంచుకున్నామండి. అది బయట పెట్టి అన్నీ కూడా అందరూ ఇంత అమౌంట్ బేర్ చేయలేరు కదా.
ఓకే.
అందరికీ రామారావు పెట్టుకోవాలని కోరిక ఉంటుంది, అందరికీ మనం చేయాలనేటువంటిది మనకే ఉంటుంది. అది ఎంత తక్కువగా మనం చేయగలం, ఎంత అందుబాటులో చేయగలం అనేటువంటిది. మనం ఇప్పుడు ఏంటంటే మన విగ్రహాలను కాపీ చేసి బయట వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పూజ అనేటువంటిది ఆ రోజు విగ్రహం రామారావు గారు ఎలా చేయాలన్నప్పుడు ఈ ఆలోచన అంతా మాకు వచ్చింది. ఇలా నడానికి చేయబడితే ఒక రాజ టీవీ ఉంటుంది, ఈ చెయ్యి ఎలా పెట్టినప్పుడు అది వేరుగా ఉంటుంది అనేటువంటిది.
టీవీ అవును. ఏ యాంగిల్లో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది కూడా.
ఇప్పుడు టీవీగా ఉండాలి, ఇప్పుడు ఇట్లా ఉండాలి, టీవీగా ఉండాలన్నప్పుడు అది ఎట్లా చేయాలన్నప్పుడు అది ఆలోచన చేయాలి కదండి. రామారావు గారిని మామూలుగా ఏదో ఇలా నుంచి చేస్తే అది అవ్వదు కదండి.
ఇప్పుడు వేరే వాళ్ళు ఏమో నుంచుని
అసలు ఆ ఆలోచన మాకు వచ్చిన తర్వాత ఆ విగ్రహం మేము ప్రారంభం చేసిన తర్వాత చాలామంది అదే ఫాలో అవుతారు కదా జనరల్.
అవును.
అట్లాగే ఇప్పుడు ఆ ఉన్న విగ్రహాలన్నీ కూడా అదే ప్రాసెస్లో ఫేస్ ఎలా ఉన్నా కూడా వాళ్ళు బయట వాళ్ళు చేస్తున్నారు.
అదే అదే.
అది మనం ఒక వరవడైతే మనం చూపించాం రామారావు విగ్రహాలు, అది అందరూ చేస్తున్నారండి.
ఇప్పుడు వేరే వాళ్ళు అందరూ ఎక్కడ నేర్చుకుంటారండి అది?
వాళ్ళ పూర్వీకుల నుంచి, లేకపోతే వాళ్ళు కొంతమంది దేవాలయాలు చేసే వాళ్ళు ఉండేవారు ఇదివరకు.
ఓకే. ఆహా.
మా తాతగారు శిష్యులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి చేసేవాళ్ళు.
ఓకే ఓకే. సార్ ఇది మీరు చేసిందే కదా?
ఇది అమెరికాలో చేసిందండి. ఇది దాని మోడల్ అండి అప్పట్లో, మినేచర్ అండి ఇది.
అట్లాగా మోడల్. అమెరికాలో ఎక్కడ పెట్టారు?
లాస్ ఏంజల్స్ అండి.
ఓకే
లాస్ ఏంజల్స్లో ఒక డాక్టర్ గారు అని శరత్ అని డాక్టర్ గారు ఉన్నారండి.
ఓకే.
ఆయనకు ఒక మంచి పార్క్ ఉందండి, ఒక హాఫ్ ఏకర్లో.
అబ్బా.
హాఫ్ ఏకర్లో అది పెట్టాలనేటువంటిది ఆయన కోరిక అండి. అది పెట్టి అప్పుడు మొత్తం వెంకయ్య నాయుడు గారే ఆవిష్కరణకి వెళ్ళారు.
ఆహా.
చాలా ఇక్కడ అందరూ నాయకులు ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళారు.
ఓకే.
రఘురామకృష్ణరాజు గారు వెళ్ళారు అప్పుడు.
అది కాంస్య విగ్రహమేనండి?
అది కాంస్య విగ్రహం. ఈ కార్గోలో పంపించామండి, ఇక్కడ తయారు చేసి కార్గోలో లాస్ ఏంజల్స్ పంపించామండి. అది
మొత్తం విగ్రహం విగ్రహం పంపిస్తారండి?
విగ్రహం కార్గోలోనే పంపించామండి. 1 టన్ వెయిట్ అండి
అబ్బా! హుహు.
అది. ఇప్పటికి కూడా అలాగే ఉంది. మీరు గూగుల్లో చూస్తే ఆ విగ్రహం కనిపిస్తుంది.
హుహు.
ఆ విగ్రహాన్ని ఎక్కువ అందరూ ఫాలో అవుతారు.
ఓకే.
అది పెట్టిన తర్వాత నేను రాజమండ్రిలో చేశాను.
హుహు. హుహు.
రాజమండ్రి పుష్కర్ ఘాట్లో మన గోదావరి పుష్కరాలు 10 సంవత్సరాల క్రితం అండి.
అవును. హుహు.
అది పెట్టడానికి అది పెద్ద హిస్టరీ అండి.
ఓకే. <chuckles> అది.
15 అడుగులండి, 15 ఫీట్ అండి అది.
ఓకే.
దగ్గరగా 2 టన్నులు కంచి ఉపయోగించి చేసామండి ఆ రోజున.
హుహు.
పుష్కర్ ఘాట్ మధ్యలో 2 బ్రిడ్జీలకి మధ్యలో అది నేను తయారు చేశాను రాజమండ్రిలో.
అట్లాగా? 15 అడుగులు విగ్రహం చేయాలంటే ఎంత ఖర్చవుతుందండి?
దగ్గర ఒక 20 లక్షలు అవుతుందండి అది.
అబ్బా!
కంచి కొనాలి కదండి.
అవును.
అది రాష్ట్ర ప్రభుత్వం చేయించిందండి, ఎవరో చేయించలేదండి. రాష్ట్ర ప్రభుత్వమే అది ప్రతిష్టాత్మకంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు.
ఇప్పుడు ఈ మినియేచర్‌లో ఏ మెటీరియల్ వాడారండి ఇది?
ఇది ఫైబర్ అండి, సిలికాన్ ఫైబర్ అని ఇది ఒక మెటీరియల్.
ఆ! ఇప్పుడు మీరు చెప్పే ఇందాక చెప్తున్నారు కదా! ఇప్పుడు వ్యాక్స్ స్టాట్యూలు అంటారా, ఇదే మెటీరియల్ అండి?
ఆయన యుగ పురుషుడు అనేటువంటిది ఆ టైటిల్ కూడా పెట్టామండి.
అవును. యుగ పురుషుని పెట్టారు కదా! ఇప్పుడు కింద పడితే ఇది పగులుద్దండి?
కింద పడితే పగలటం అంటే బ్రేక్ అవుద్ది, కానీ అవి బ్రేక్ అవ్వండి, ఇది వేరే మెటీరియల్,
ఇది వేరే మెటీరియల్ కానీ బ్రేక్ అవుద్ది. కాంస్యం అయితే బ్రేక్ అవ్వదు.
బ్రేక్ అవ్వదు. అసలు కింద పడే పరిస్థితే ఉండదండి.
ఉండదు కదా!
మళ్ళీ నేను డిజైన్ చేశాను, రేపు అవార్డులకు ఇవ్వాలి, ఇప్పుడు రేపు పొద్దున అవార్డు ఇచ్చిన ఇదే ఇవ్వాలనేటువంటిది ఒక ఆలోచన అండి మాకు.
ఓకే. ఏది NTR అవార్డు ఉంది కదా!
NTR అవార్డు ఉంది, ఇది ఇస్తే పెట్టుకుంటారు కదా.
అవును.
ఇప్పుడు ఇదే మెటల్లో చేసి మనం NTR అవార్డులు ఇస్తే సరిపోద్ది కదండి.
అవును.
మనం ఇదే సార్ తోటి ప్రస్తావించాను,
అట్లాగా? ఆహా!
అవార్డులు ఈ రకంగా ఇస్తే బాగుంటుంది, ఒక కళాకారుడు అయినా ఒక అద్భుతమైనటువంటి ఇది ఉంది ఆయనకి, మీరు ఏ ఇస్తున్నారు చూడండి, ఆ వర్క్ చూడండి మీరు వెనకాల కానీ ఏ యాంగిల్లో చూసినా కూడా
హ్మ్. అదే. అవును. అదే. ఇది ఇవన్నీ ఎలా వస్తదండి అసలు ఇదంతా? ఇంత నగిషీలు?
అది 3D, అది అదే నేను చెప్పాను 3Dలో దాన్ని తీసుకుని దాన్ని ఇప్పుడు ఉన్న 3D technology అండి.
ఇప్పుడున్న 3D టెక్నాలజీలో. ఓకే. ఎప్పుడొచ్చిందండి 3D technology?
3D technology వచ్చి ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడో ఉంది అది, అది ఎప్పటి నుంచో ఉంది. లండన్ టీసార్ట్ మ్యూజియంలో ఆ టెక్నాలజీ తోటి వాళ్ళు కొంత చేసే సిలికానాలో చేసేటువంటి విగ్రహాలు అది ఉంటుందండి అది.
అవును. హుహు.